రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్లో నిర్వహించిన యోగా డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టాలీవుడ్ నటుడు నవీన్ చంద్ర. నా జీవితంలో ప్రతిరోజు యోగా చేస్తాను. పల్లవి స్కూల్ విద్యార్థులు చేసే అల్లరిని చూస్తూ తన బాల్య జీవితాన్ని గుర్తు చేసుకున్న టాలీవుడ్ హీరో నవీన్ చంద్ర. పిల్లల యొక్క భవిష్యత్తు ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంది. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో యోగాను అలవాటు చేసుకోవాలి. తల్లిదండ్రులు తమ పిల్లలందరికీ యోగా నేర్పించడం ద్వారా ఆరోగ్యంగా ఉంటారు. పల్లవి స్కూల్లో అనేక స్పోర్ట్స్ కార్యక్రమాలు చేర్పించడం గొప్ప విషయం. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో యోగా కార్యక్రమాల్లో విద్యార్థులతో కలిసి పలు ఆసనాలు చేసిన టాలీవుడ్ నటుడు నవీన్ చంద్ర.
Opposite direction, we'll do it. Then start. Very good. Five, four, three, two, one. Very good. Three, four, five. Now the reverse direction. Start. Five. All together. Four, three, two. Then slowly start the rotation. One, two, three, four, five. Now the reverse direction. Three, two, one. Relax. Now toe stretching front and back to check the mobility of your forward. Completely stretch your toe. And slowly stand on your toes. మీకు ఎంత మట్టుకు వీలుంటే అంత మట్టుకి జస్ట్ మీ కాలి వేళ్ళ పైన నిల్చోండి. మాక్సిమం స్ట్రెచ్ చేసుకోండి. Good. Five, six, seven, eight, nine, ten. Then slowly bring your heels down. Turn your palms. Hands కిందకి తెచ్చుకోండి. గుడ్. రైట్ అండి, కంప్లీట్గా లిఫ్ట్ చేసుకోండి. స్ట్రైట్గా పెట్టాలి. Then slowly bend towards your left side.
Hear it, please. Beautiful.
ఇవాళ international yoga day. So yoga day సందర్భంగా పల్లవి స్కూల్స్కి రావడం జరిగింది. అండ్ నిజంగా స్కూల్ చూడడానికి ప్రిమైస్ చాలా బాగుంది, స్పేస్ బాగుంది అండ్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ బాగుంది. ఎస్పెషల్లీ ఇలా ఇంటర్నేషనల్ యోగా డే రోజు పేరెంట్స్ని పిలిచి పిల్లలతో యోగా చేయించడం, ప్లస్ ఈ మోటివేషన్ చాలా ఇంపార్టెంట్. మా చిన్నప్పుడులో మాకు యోగా గురించి తెలుసు కానీ ఎవరు ఇలా దగ్గరుండి చేయించలేదు. బట్ స్కూల్లో ఇప్పుడు చూస్తుంటే వన్ డేలో వీళ్ళు ప్రాక్టీస్ చేసి ఇక్కడ పర్ఫామ్ చేసి నేను చూసి షాక్ అయ్యాను. And kids are very intelligent, smart అంటారు. నిజంగా వాళ్ళు చాలా స్మార్ట్ అండ్ ఇంటెలిజెంట్. మనం నేర్పించే విధానంలో ఉంటుంది. సో మనం మంచి నేర్పిస్తే మంచి నేర్చుకుంటారు, చెడు నేర్పిస్తే చెడు నేర్చుకుంటారు. సో యోగా అనేది చాలా మంచిది హెల్త్కి.
ఎస్పెషల్లీ మెంటల్ హెల్త్కి పిల్లలకి చాలా యూస్ఫుల్ ఇది. సో డైలీ రొటీన్గా ఇది ప్రాక్టీస్ పేరెంట్స్ కనుక పిల్లలకి నేర్పిస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు చూస్తే మా ఇండస్ట్రీ వాళ్ళు చాలామంది యోగా చేయకుండా చాలా ఇప్పుడు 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 ట్రెండ్ అయింది యోగా. యాక్చువల్లీ ఎన్నో వేల వేల కొద్ది డబ్బులు, లక్షల డబ్బులు కట్టి యోగా నేర్చుకుంటున్నారు. బట్ మన ఇండియన్ కల్చర్లో yoga is already inbuilt with our families. So మా అమ్మమ్మకి అడిగినా, మా గ్రాండ్ ఫాదర్కి అడిగినా, మా పేరెంట్స్ అడిగినా వాళ్ళందరికీ ఏదో ఒక రెండు మూడు ఆసనాలైనా తెలుసు. సో మనం ఇది ప్రాక్టీస్ చేస్తే పిల్లలకి ఫ్యూచర్ చాలా బాగుంటుందని నా నమ్మకం. సో I thank Niharika Reddy గారు అండ్ సార్కి టు ఇన్వైటింగ్ మీ here. ఇక్కడ ఉండడం చాలా ప్రివిలేజ్గా అనిపిస్తుంది అండ్ నా స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. సో చాలా హ్యాపీగా వెళ్తున్నాను. Thank you so much.
Coming today. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే అనేది ఈవెంట్ చేసాం. ఎవ్రీ ఇయర్ ఇలానే మేము జరుపుతుంటాం జనరల్గా. యోగా యోగా అనేది actually Sanskrit word which which means yogic. Yogic అంటే జా join join and union of all parts and body, soul, ఇవన్నీ కలిపి చేయడం అనమాట. సో పిల్లలకి ఇది కంపల్సరీ యాక్టివిటీకి ఒక సబ్జెక్ట్ లాగా పెట్టాలనేది మా ప్లాన్ ఇయర్ నుంచి. సో యోగా ఒక సబ్జెక్ట్ లాగా తీస్తే అప్పుడు వాళ్ళకి mental health and physical health రెండు మ్యాచ్ అవుతాయి. వాళ్ళకి ప్రెషర్ ఉండదు. అదర్వైజ్ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీతో వాళ్ళకి ఎప్పుడు బోరింగ్గా ఉంటుంది. అదర్వైజ్ ఈ ఎక్సర్సైజ్, నవీన్ గారు చెప్పినట్టు, yoga is already there from many years, but we're not practicing it. But we we're seeing that we should practice here అనేది. Thank you.